QR news ప్రేక్షకులకు నమస్కారం. మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో స్టాంపులు మరియు ప్రభుత్వ అధికారి సంతకం ఫోర్జరీ అయింది. ఇది జరిగి సుమారు 15 రోజులు జరుగుతున్నప్పటికీ ఈ విషయం మున్సిపల్ కమిషనర్ కి ఎవరైతే జరిగిందో వాళ్ళు తెలిసినప్పటికీ కూడా వాళ్ళ చేతులు కట్టుకొని నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి ఫిర్యాదు చేయకుండా పోలీస్ స్టేషన్ లో ఏదో తూతు మంత్రంగా జరిపినట్టు చూస్తున్నాం. ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రభుత్వ మోరు చూస్తున్నారు కదా, ప్రభుత్వ మోరు ఇవన్నీ ఎంత చాకచక్యంగా చేసిలో మనం ఇక్కడ గమనించవచ్చు. దొంగ స్టాంపులు చేసినట్టు ఆల్రెడీ ఉంది. ఈ ఆర్టీఐ సంబంధించిన వ్యక్తికి చూడండి ఎట్లేసిలో, RC number R1/RTI/A1/4562/2025 అంటే వేసినట్టు కూడా నెంబర్ ప్రకారం ఇచ్చినట్టు కూడా చెప్పడం జరుగుతుంది. దరఖాస్తు చేసుకున్న రోజు కూడా వేయడం జరిగింది. ఇగో ప్రశ్న ఆన్సర్, క్వశ్చన్, క్వశ్చన్కి ఆన్సర్. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఇగో ప్రభుత్వ అధికారి సంతకం ఫోర్జరీ. సో భారతీయ శిక్షా స్మృతిలో ప్రభుత్వ స్టాంపులు కానీ ప్రభుత్వ అధికారి సంబంధించిన సంతకం ఫోర్జరీ చేసే సుమారు 7 సంవత్సరాల కానించి మొదలు పెడితే జీవిత ఖైదు దాకా జైలు శిక్ష ఉన్నది. సో ఇంత ధైర్యంగా ఎలా చేయగలిగారని ప్రశ్నించడం మొదలు పెడితే వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు దున్నపోతు మీద వర్షం పడ్డా గానీ స్పందన లేనట్టుగా వాళ్ళు వ్యవహరించడం జరుగుతుంది. దీనికి కారణం ఎవరు? పరిపాలన సాధ్యం కానీ మున్సిపల్ కమిషనరా, లేకపోతే స్థానిక సంస్థల మీద అడిషనల్ కలెక్టర్ ఉన్నటువంటి లెంటొప్పు నిర్వాహకమా, లేకపోతే జిల్లా కలెక్టర్ అయినటువంటి అసమర్థ అధికారుల తీరుకు సమర్థన వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ తీరు అసమర్థతన? ఇప్పటికైనా ప్రజలు ఆలోచించాలి. దొంగ సర్టిఫికెట్లు చాలా జరుగుతున్నాయి, దొంగ ఆధార్ కార్డులు మైబాల్లో జరుగుతున్నాయి, బ్యాంకులు ఖాతాలు మనం చూసిన మరిపేట తొర్రూరులో అది అట్నే చేస్తున్నారు, దొంగ పాస్బుక్లు. ఇట్లా ఇన్ని చేస్తా అంటే కూడా మనుషులు చలనం రావట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వ ఉద్యోగుల సంతకాలు, ఫోర్జరీలు, స్టాంపులు ఇవన్నీ చేస్తా అంటే కూడా ఎందుకు పట్టింపు లేదని ప్రశ్నిస్తున్నా. ఈ సంఘటన జరిగి వాళ్ళకి తెలుసు, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఏమని చెప్పడం జరుగుతుంది చూద్దాం మనం ఇక్కడ.
మహబూబాబాద్ మున్సిపాలిటీ మేనేజర్ శ్రీధర్ గారు మాట్లాడుతున్నాను. ఆర్టీఐ సమాచార చట్ట ప్రకారం ఫేక్ సర్టిఫికేటు వచ్చినది. అది ఇంటి నెంబర్ 16-5-28/F/1. ఈ సంతకం నాది కాదు, ఫోర్జరీ ద్వారా తీసుకోవడం జరిగింది. కావున ఎటువంటి సర్టిఫికేటు చెల్లదు. దీని మీద మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. కావున ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. ప్రభుత్వ స్టాంపులు కూడా దొంగ స్టాంపులు చేసి వేయడం జరిగింది. కావున
ధైర్యంగా డైరెక్ట్ చెప్తున్నాను, ప్రభుత్వ అధికారి నా స్టాంపులు దొంగ స్టాంపులు చేయడం జరిగింది, సంతకం కూడా ఫోర్జరీ చేయడం జరిగిందని చెప్పి క్లియర్గా చెప్పిన తర్వాత కూడా ఇంతవరకు ఎలాంటి కంప్లైంట్ చేయకుండా ఏదో నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం జరిగింది. మహబూబాబాద్ ప్రజల్లో ఒకటే చర్చ, అంటే ఆర్టీఐ స్టాంపులు మరియు సంతకాలు ఫోర్జరీ చేసిన వ్యక్తులతో కుమ్మక్కై డబ్బులు తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఉండే విధంగా డబ్బులకు లాలూచిపడి డబ్బులు తీసుకొని సైలెంట్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నట్టు కూడా ప్రజల నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటిదాకా మీరు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఏంటిది? దీనికి నిదర్శనం ఏమిటి? కనీసం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారా? ఇస్తే వాళ్ళే మొత్తం గుట్టు మొత్తం రద్దు చేసేవాళ్ళు కదా. ఇప్పటికి కూడా చెప్పకపోవడం ఏంది, చేయకపోవడం ఏంది? ఏ విధంగా అనుకోవాలి? అంటే మీ పరిపాలన ఏ విధంగా ఉంది, మీ అధికారుల తీరు ఏ విధంగా ఉంది, మున్సిపల్ కమిషనర్ తీరు ఎలా ఉంది? కనీసం మున్సిపల్ కమిషనర్ పోయి కంప్లైంట్ చేయాలి కదా. ఒక్క ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి తీసుకుంటారు కదా. ఎందుకు ఈ నిర్లక్ష్యం? ఇంత నిర్లక్ష్యం ధోరణితో మైబాల జాబులు చేస్తున్న మీకు ఎందుకు రేపటి రోజున ఈఏ కాదు కలెక్టర్ కాంచి మొదలు పెడితే సామాన్య అటెండర్ వరకు కూడా అందరు స్టాంపులు ఫోర్జరీ, అందరు సంతకాలు ఫోర్జరీ చేసి వాళ్ళ ఇష్టారీత్యాగా చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి మీ సంతకాలు, మీ ఆఫీస్ సంబంధించిన మోర్లు బయటికి ఎలా వెళ్ళాయి, అసలు ఎవరు చేసిళ్ళు, ఏ ప్రింటింగ్ ప్రెస్ చేసిళ్ళు, ఎలా ఏ నిబంధన ప్రకారం చేసిళ్ళు మీరు చెక్ చేయాలి. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే రేపటి రోజున అందరూ ఇదే భాగవతం చేస్తారు. కాబట్టి QR news తరపు నుంచి అడుగుతున్నాం, ఇప్పటికైనా మీరు స్పందించకపోతే రేపటి నుంచి జరగబోయే అనేక కార్యక్రమాలకి, అనేక వాటికి మీరే బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి జిల్లా ప్రజల తరపు నుంచి, QR news తరపు నుంచి ప్రశ్నిస్తున్నాం. Thank you.